అందినప్పుడే సొమ్ము చేసుకోవాలి దేవుని మాటలు. కుటుంబ బాధ్యతతో పాటు నీ పొరుగువానికి ఇంత సాయం చేయుట కూడా దేవుని ప్రేమించుటలో భాగమే. పొరుగువాడు ఆకలిగా ఉన్నప్పుడు వానికి ఆహారానికి ఇవ్వక, వస్త్రహీనుడై ఉన్నప్పుడు వస్త్రానికి ఇవ్వక, నేను దేవుని ప్రేమిస్తున్నానని నువ్వేదో హడావుడి చేస్తే దాన్ని యాక్సెప్ట్ చేయడు కదా దేవుడు. పొరుగువానికి పెట్టరా, వాడిని ఆదరించిందానా, మనకి చేయదగ్గది చేయండి. కృంగిన వారిని లేవనెత్తండి, బలహీనులకు ఊతమియండి, ధైర్యం చెడిన వారిని ధైర్యపరచండి, ఆకలి కొన్న వానికి ఇవ్వండి. నేను ఆకలి కొంటిని, మీరు నాకు ఆహారం ఇచ్చితిరి, వస్త్రహీనుడనై ఉంటిని వస్త్రం ఇచ్చితిరి, చెరసాలలో ఉంటిని చూడవచ్చితిరి, రోగిగా ఉంటిని పలకరించితిరి, దప్పికొంటిని దాహం ఇచ్చితిరి. నా తండ్రి చేత ఆశీర్వదించబడిన వారలారా రండి, మీకోసం లోకం పుట్టినది మొదలుకొని సిద్ధపరచబడిన నిత్యానందములోనికి ప్రవేశించండి, నిత్య మహిమలోకి ప్రవేశించండి అంటాడు. దిక్కులేని విధవరాండ్రను, అనాథలను, అభాగ్యులను మనకు చేయదగ్గ సాయం చేసి ఆదరించటం దేవుని ప్రేమించడమే. దేవుని ప్రేమించడమే. కుటుంబాన్ని లోటు లేకుండా నడిపించడం దేవుని ప్రేమించటమే. ఇక్కడున్న వాళ్ళు కొంతమంది పరిచారకులు ఉన్నారు. నా ఆత్మీయ బిడ్డలు 6 రోజులు వెట్టి చాకిరీ చేసుకుంటారు. కష్టపడి కుటుంబము ఆకలి అనకుండా కుటుంబానికి ఫీడింగ్ ఇచ్చుకుంటారు. ఆదివారం రోజు 4ంటికే లెగుస్తారు. 4ంటికి లెగుస్తారు. ఎక్కడెక్కడో దూరాల నుంచి బయలుదేరి 5:30 కల్లా దాదాపు 6 లోపు మందిరం దగ్గరికి చేరి వాళ్ళు చేయాల్సినవి సిద్ధపరుస్తారు. ఇంక అక్కడి నుంచి ఆ మొదటి కూటంలో ప్రభు బలలో చేసి వాక్యం విని ఆరాధన చేసుకొని అయిపోయిన దగ్గర నుంచి ఇక పరిచర్య మొదలు పెట్టుకొని పరిచర్య చేసుకొని వాళ్ళు తిరిగి గృహాలు చేరేటప్పటికి సాయంత్రం 7, 8 అయిద్ది. అంటే వాళ్లకు 6 రోజులు కష్టం చేసుకొని కుటుంబ బాధ్యత నెరవేర్చి వాళ్లకు సెలవు దొరికి ఆదివారం ఒక్కరోజు రెస్ట్ కోసం వాళ్ళకి సెలవిస్తే ఆ రెస్ట్ మొత్తాన్ని కూడా నా దేవునిలోనే ఖర్చు పెడతారు వాళ్ళు. దేవుని సన్నిధిలో పరిచర్యే వాళ్ళ రెస్ట్, వాళ్ళ రెస్ట్. అంటే 2 బాధ్యతలు నెరవేరుస్తున్నారు. పొద్దున్నే ప్రార్థన చేసుకుంటారు, సాయంత్రం ప్రార్థన చేసుకుంటారు, మధ్యలో అవకాశం దొరికితే ప్రార్థన చేసుకుంటారు, అందులో నా కోసం ప్రార్థన చేస్తారు. ఎప్పుడన్నా ఇప్పుడు అవసరం మనం ఇక్కడ పరిచర్య చేయాలంటే సెలవు అడిగి, అయ్యా నేను ఒక పూట నాకు సెలవు ఇవ్వండి, నేను అక్కడ పరిచర్య చేయాలని అడిగి వస్తారు. వచ్చి బాధ్యత నెరవేర్చి వెళ్తారు. దేవుని కృపను బట్టి నేను చెప్తున్నాను, వారు దేవుని ప్రేమిస్తున్నారు.
అటు తండ్రి పని, ఇటు దేవుడు అప్పగించిన బాధ్యత రెండు నెరవేరుస్తున్నారు.
ఇటు దేవుడు అప్పగించిన బాధ్యత రెండు నెరవేరుస్తున్నారు.
హల్లెలూయా.
హల్లెలూయా.
బిడ్డలారా, ఇలాంటి బుద్ధి కలిగిన వాళ్ళు వినండి, ఈ ఒక్క మొక్క వినండి, ప్రార్థన చేస్తాను. ఇలాంటి బుద్ధి కలిగిన వాళ్ళు, ఇలాంటి మనస్తత్వం కలిగిన వాళ్ళు రెండు బ్యాలెన్స్ చేసి దేవుణ్ణి, దేవుడు అప్పగించిన బాధ్యతల్ని రెండింటినీ కలిపి బ్యాలెన్స్ చేసి క్రమంగా నడిచే వాళ్ళని నా దేవుడు ఎలా ఉంచుతాడో తెలుసా? తలగా ఉంచుతాడు, తోకగా ఉంచడు. అలాంటి వ్యక్తులు అడుగుపెట్టిన గృహాలు, సమాజాలు, ప్రదేశాలు ఆశీర్వదించబడతాయి. అలాంటి వ్యక్తులు తాకినప్పుడు గొప్ప స్వస్థతలు, అద్భుతాలు, సూచక్రియలు, మహత్కార్యాలు దేవుడు చేస్తాడు. తెలుసా మీకు? అంత తోడై ఉంటాడు ఆయన. మీరు బాగుపడటం కాదు, మీ ద్వారా ఇతరులు బాగుపడతారు. అంత కృప దొరికితే. నేను చెప్పినవి తీవ్రంగా తీసుకొని, లోపాలుంటే ఈరోజే ఒప్పుకొని, దిద్దుకొని, దేవుని క్షమాపణ అడిగి సరి చేసుకొని, దేవుని పని, దేవుడు అప్పగించిన మనుషుల పని రెండింటిని నెరవేర్చుటయే దేవుని ప్రేమించుట. ఈ విధంగా సిద్ధపడ్డోళ్ళకి సమస్తము మేలుకే వస్తాయంట. సమస్తము సమకూడి మేలుకే వస్తాయంట. రెండు చేతులు ఎత్తి దేవుని స్తోత్రం చెప్దామా?